నమస్తే, welcome to Cube TV. నేను గిరిజ. ఇవాళ మనతో ఉన్నటువంటి స్పెషల్ గెస్ట్ వచ్చేసి spiritual scientist award winner Radha Pramod Das గారు. అండ్ సార్ వచ్చేసి ఇస్కాన్ టెంపుల్ నుంచి. సార్తో మాట్లాడి చాలా రకాల డౌట్స్ అయితే ఉన్నాయి, వాటిని క్లారిఫై చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం.
నమస్కారం.
సో సార్, మనకు పహల్గామ్ ఇన్సిడెంట్ తెలుసు. సో ఈ పహల్గామ్ ఇన్సిడెంట్లో ముఖ్యంగా అంటే హిందువా కాదా అనేది చెక్ చేసుకొని మరీ చంపారు. సో ఆడవాళ్ళ సింధూరాన్ని తొలగించారు కాబట్టి మన మోదీ గారు సింధూర్ అనే ఆపరేషన్ నేమ్ పెట్టారు. సో మోదీ గారు ఏం చేసినా సరే ఒక టైం, ఒక ముహూర్తం చెక్ చేసుకొని పెడుతూ ఉంటారు. ఎందుకంటే మనం కరోనా టైంలో కూడా చూసాము. సో 9 దీపాలు పెట్టడం కానివ్వండి, క్లాప్స్ కొట్టడం కానీ, ఏది చేసినా ఒక ముహూర్తాన్ని చెక్ చేసుకుని మరి పెడుతూ ఉంటారు. సో ఇప్పుడు మనకి ఈ ఆపరేషన్ నేమ్ వచ్చేసి సింధూర్గా పెట్టారు, ఆడవాళ్ళ సింధూరాన్ని తొలగించారు కాబట్టి. సో ఈ సింధూర్ యొక్క ఈ ఆపరేషన్ నేమ్ సింధూర్ కాబట్టి దీనికి సంబంధించి సింధూర్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, దీనిపై మీ కామెంట్ ఒక్కసారి తెలియజేస్తారా?
యాక్చువల్లీ ఆయన మంచి టైటిల్ని ఉపయోగించారు. ఒక రకంగా ఏంటంటే అది చాలామంది యొక్క సెంటిమెంట్ని దెబ్బతీసింది.
ఎస్.
అరే వాళ్ళ భార్య ముందు భర్తను చంపటం అది చాలా చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది, చాలా హర్టింగ్గా ఉంటుంది.
ఎస్.
సో ఆయన కరెక్ట్గా ఆ యొక్క ఏదైతే వాళ్ళు దేన్నైతే వాళ్ళు దెబ్బతీశారో అదే శబ్దాన్ని ఉపయోగించుకొని <laughs> మనం కూడా వాళ్ళకి సరైన పనిష్మెంట్ ఇచ్చాం. చూడండి, ఇక్కడ ఈ పార్ట్లో మనం ఏదైతే మన మనసు అనేది ఈ పార్ట్లో ఉంటుంది యోగా ప్రకారంగా, అంటే ప్రతి చోట తిరుగుతూ ఉంటుంది. మెయిన్గా కాన్సన్ట్రేట్ చేసినప్పుడు ఈ పార్ట్. సో అక్కడ మనం ఏదైతే బొట్టు, కుంకుమ, సింధూరం ఇవి పెడతామో ఆ పార్ట్ కొంచెం అది కాన్సన్ట్రేషన్కి మంచిగా ఉంటుందన్నమాట.
ఓకే.
మనకి వైదిక సంస్కృతిలో తప్పకుండా బొట్టు అనేది పెట్టుకోవాల్సింది.
ఓకే.
సో అది మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది కాన్సన్ట్రేట్ చేయడానికి. సో ఇది ఒక సెంటిమెంట్. కాకపోతే ఇది స్పిరిచువల్గా కూడా బెనిఫిట్. ఏదైనా కానీ మనకి మూడు రకాలైన లెవెల్స్లో బెనిఫిట్ ఉంటుంది, ఫిజికల్గా, మెంటల్గా, స్పిరిచువల్గా.
ఓకే.
సో ఫిజికల్గా కూడా ఒక బెనిఫిట్ ఉంటుంది, పెట్టుకోవటం వల్ల వాళ్ళకి ఒక కళ ఉంటుంది, చూసిన వెంటనే ఒక మదర్లీ ఫీలింగ్ వస్తుంది. సో సెకండ్ వచ్చి మెంటల్గా వాళ్ళ మైండ్ కంట్రోల్లో ఉంటుంది. స్పిరిచువల్గా కూడా మనం గుడికి వెళ్ళిన వెంటనే వెంటనే కుంకుమ పెట్టుకుంటాం. సో ఏంటంటే ఆ స్పిరిచువల్ బెనిఫిట్ ఉంటుంది, ఆ కనెక్షన్ ఉంటుంది. ఎస్పెషల్లీ ఏదైతే మనం కొంతమంది కుంకుమ పెడతారు, గోపీచందనం పెడతారు, అలా సింధూరం, అది కొంచెం అంటే డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. వాటన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క బెనిఫిట్ ఉంటుంది. సో బేసికల్గా మనం అలా పెట్టుకోవటం వల్ల మన మైండ్ కంట్రోల్లో ఉంటుంది, స్పిరిచువల్ కూడా బెనిఫిట్ ఉంటుంది. సో ఎస్పెషల్లీ ఉమెన్కి వాళ్ళు పైన ఇక్కడ కూడా వాళ్ళు సింధూరం పెడతారు.
పెడతారు, అవును.
సో ఎస్పెషల్లీ నార్త్లో అలా పెట్టుకుంటారు వాళ్ళు. సో ఇదేంటంటే వాళ్ళకు ఒక సెంటిమెంట్, ప్లస్ వాళ్ళని చూసిన వెంటనే అందరికీ ఒక రెస్పెక్ట్ వస్తుంది. ఓకే, she already కనెక్ట్ అయి ఉంది వేరే వాళ్ళకి అని. సో అలా మనం వాళ్ళకి ఒక రెస్పెక్ట్ ఇస్తాము, మనం వాళ్ళకి ఒక గౌరవం ఇస్తాము. వాళ్ళని చూసిన వెంటనే ఒక మదర్లీ ఫీలింగ్ వచ్చేస్తుంది. ఓకే, అంటే ముందేంటంటే మ్యారీడా కాదా అన్నది ఈజీగా తెలిసిపోతుంది.
100% బొట్టులో తెలిసిపోతుంది.
సో దాన్ని బట్టి మనం ఆ ట్రీట్మెంట్ కూడా అట్లా ఉంటుంది. అందుకే వాళ్ళకి అలా ముందు నుంచే ట్రైనింగ్ ఇస్తారు, నైనా వీళ్ళ నుంచి దూరంగా ఉండు, వీరు ఆల్రెడీ ఎంగేజ్ అయి ఉన్నారు.
సో సార్, మనకి భగవద్గీత ప్రకారం కృష్ణుడు అర్జునుడికి ఇచ్చినటువంటి ఉపదేశం ద్వారా మనకేంటంటే అహింస పరమో ధర్మ అంటాం. సో మరి నిజంగానే మనం అహింసని పాటిస్తున్నామా, లేదంటే హింసని ఏమైనా క్రియేట్ చేశామా?
యాక్చువల్లీ ఇది మహాభారతంలో చాలా ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్, అహింస పరమోధర్మ. ఇది చాలా మనకి మహాభారతంలో వస్తుంది. భగవద్గీతలో కూడా భగవంతుడు జ్ఞానం యొక్క అంశాలు చెప్తూ ఆయన అమానిత్వం, అదంభిత్వం, అహింస, శాంతిరాజ్యం అని చెప్తారు. అహింస అనేది జ్ఞానం యొక్క అంశం, కంపల్సరీ. మనకి జ్ఞానం కావాలి అంటే అహింసను పాటించాల్సిందే.
ఓకే.
అయితే ఇక్కడ మనకి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కృష్ణుడు ఈ అహింసని ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో చెప్తున్నారు. మన యొక్క యాటిట్యూడ్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి అహింస కాదని డిసైడ్ అవుతుంది.
ఓకే.
అంటే అర్జునుడు ఏమంటున్నారు, నేను యుద్ధం చేయకుండా నేను అడవికి వెళ్ళి తపస్సు చేసుకుంటా అంటున్నారు. తపస్సు చేసుకుంటానికి అడవికి వెళ్తున్నావు కదా, అది నీకు హింస. యుద్ధం చేసి నువ్వు మంచివాడివి అవుతావు, అక్కడికి వెళ్ళి చెడ్డవాడివి అవుతావు తపస్సు చేసుకుంటానికని. అంటే మన డ్యూటీ కూడా కరెక్ట్గా చేసుకోవాలి మనం.
ఓకే.
సో ఈ ఎవరు అహింసని పాటించాలి, మిగతా వాళ్ళందరూ పాటించాలి. బ్రాహ్మణ, వైశ్య, శూద్ర, ఇంకా వేరే కేటగిరీస్లో ఉన్న వాళ్ళందరూ అహింసను పాటించాలి. క్షత్రియులకి అలా కాదు.
ఓకే.
క్షత్రియులకి ఆ యొక్క దేశంలో అహింస ఉండాలి అంటే కంపల్సరీ ఆయన హింస చేయాల్సిందే.
హింస జరగాల్సిందే.
అంటే ఎందుకంటే భగవంతుడే స్వయంగా వచ్చి హిరణ్యాక్ష, హిరణ్యకశిపు, రావణ, కుంభకర్ణులు చంపట్లేదు ఆయన. అంటే ఆయన హింసిస్తున్నాడు అంటే ఇప్పుడు మనకంటే వాళ్ళతో కనెక్షన్ లేదు, కానీ భగవంతుడికి అన్ని జీవులతో కనెక్షన్ ఉంది.
ఎస్.
అందరూ ఆయన పిల్లలే. రావణ, హిరణ్యాక్ష, హిరణ్యకశిపులు కూడా ఆయన పిల్లలే. తల్లి ఏ విధంగా అయితే పిల్లల్ని పనిష్ చేస్తుందో వాళ్ళని మంచిగా ఉంచడానికి, భగవంతుడు కూడా అదేగా పనిష్ చేస్తారు. భగవంతుడు కొంతమందిని ఆయన తరఫున నియమిస్తారు. రాజు అనేవారు భగవంతుడి తరఫున నియమించిన వారు. నాయన నువ్వు ఈ మొత్తం దేశంలో ప్రశాంతత నెలకొల్పేటట్టుగా నీ బాధ్యత. సో దాని గురించి నా తరఫున నువ్వు కొంచెం హింస చేయాల్సి వస్తుంది.
ఓకే.
సో అది తప్పు కాదు. అర్జున పారిపోతున్నాడు అంటే మనం ఏ మోటివేషన్తో చేస్తున్నాం అన్న దాన్ని బట్టి మీరు హింస చేస్తున్నారా లేదా అని డిసైడ్ అవుతుంది.
అంటే చర్యకి ప్రతీకార చర్య అనేది హింస కాదు అంటారా సార్?
ఈర్ష ద్వేషంతో చేశారనుకోండి అది హింస.
ఓకే.
ఇప్పుడు నేను రాజు అనుకోండి, నా యొక్క రాజ్యంలో ఎవరైనా తప్పు చేస్తున్నారంటే వాళ్ళని పనిష్ చేయాలి నేను.
ఎస్.
అయితే పనిష్ చేసినప్పుడు నా ఇంటెన్షన్ ఏముంటుంది? ఆ వ్యక్తిలో మార్పు రావాలనే ఇంటెన్షన్తో చేస్తాం, ఈర్ష్యా ద్వేషంతో చేయం. ఎందుకంటే అందరూ నా యొక్క ప్రజలే కదా, వారి పట్ల నేనెందుకు ద్వేషం పెట్టుకుంటాను?
ఎస్.
కానీ కరెక్ట్గా ఉండాలని చూస్తాను. సో మనం ఎప్పుడైతే ఈ ధర్మాన్ని కాపాడటానికి ఇటువంటి సమాజానికి వ్యతిరేకమైన ఎలిమెంట్స్ ఉన్నాయో వీళ్ళందరినీ నాశనం చేయడానికి మనం హింసను పాటిస్తాం. కానీ అల్టిమేట్గా మన మోటివేషన్ ఏంటంటే ఈర్ష్యా ద్వేషం కాదు. వాళ్ళు ఏదో నాశనం అయిపోవాలి పాకిస్తాన్ వాళ్ళు, లేకుంటే వాళ్ళందరికీ ఏదో నష్టం కలగాలనే ఉద్దేశం మనలో ఉండకూడదు. మనకేంటంటే వాళ్ళు మంచిగా ఉండాలి, మనం మంచిగా ఉండాలి. కానీ మీలో కొంచెం తప్పు ఉంది, దానివల్ల మాకు ఇబ్బంది అవుతుంది, అందుకే మేము పనిష్ చేస్తాం.
ఓకే.
మీరు మీ తప్పు చేసుకొని మీకేమైనా ఇబ్బంది అయితే మాకు ప్రాబ్లం లేదు, కానీ మీ వల్ల మాకు ప్రాబ్లం అయితే ఆ ప్రాబ్లంని మేము కట్ చేస్తాం.
ఓకే.
సో అలా చేస్తే మనం ఎవరి పట్ల ఈర్ష్య ద్వేషం, ఇప్పుడు పాకిస్తాన్ వాడైనా కానీ అక్కడ మంచి వాళ్ళు ఉన్నారు, వారి పట్ల మనం ఎందుకు ఈర్ష్య ద్వేషం పెట్టుకోవాలి? వాళ్ళు ప్రగతి చెందుతున్నారు, వాళ్ళు మంచిగా చేస్తున్నారంటే మనకేం కడుపు కాలని అవసరం లేదు.
లేదు.
వాళ్ళు మంచిగా ఉంటే మనకి మంచిది, మనకేం ప్రాబ్లం లేదు. మా జోలికి వస్తే మేము ఊరుకోం, మీ వల్ల మాకు ఇబ్బంది అయితే మేము ఊరుకోం.
ఓకే.
సో మీరు మంచిగా ఉండండి, మేము మంచిగా ఉంటాం. అది మన భారతదేశం యొక్క మన కల్చరు, మన ధర్మం అలాగే ఉంటుంది. చూడండి, చిన్న చిన్న దేశాలు ఉన్నాయి, నేపాలు, భూటాన్ లాంటివి. కొన్ని గంటల్లో భారతదేశంలో ఆక్రమించుకోవచ్చు వాటిని. మనం ఎప్పుడు చేయమట్లా. ఇంకా మన తరఫు నుంచి వాళ్ళకి హెల్ప్ చేస్తాం. శ్రీలంక అయినా, భూటాన్ అయినా, నేపాల్ అయినా మన తరఫు నుంచి హెల్ప్ చేస్తాం వాళ్ళకి. చిన్న చిన్న దేశాలు మనకి కొన్ని గంటలు పట్టదు వాటిని తీసుకుంటాను. కానీ మనం ఎప్పుడు శాంతిని కోరుకుంటాము, మనం ఎప్పుడు మంచిగానే ఉండాలనుకుంటాము, అందరూ మంచిగా ఉండాలనుకుంటాం. నో సర్వే జన సుఖినో భవంతు. కానీ వాళ్ళు తప్పు చేస్తే అది మనకి ఇబ్బంది అయితే మనం వాళ్ళు ఊరుకోం. ఇప్పుడు బర్మాలో వాళ్ళు ఏదో యుద్ధం చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు, మనం ఏం వాళ్ళు ఇంటర్ఫియర్ కావట్లేదు.
ఎస్.
కానీ ఇక్కడ పాకిస్తాన్ వాళ్ళు అట్లా కాదు, వాళ్ళు వచ్చి మనకి ఇబ్బంది కలిగిస్తున్నారు. కాబట్టి చూడండి, మన మోటివేషన్ అనేది తప్ప కాదా అని డిసైడ్ చేస్తుంది. మీరు ధర్మాన్ని పాటిస్తున్నారా లేదా, అహింసని పాటిస్తున్నారా లేదా అనేది మోటివేషన్ మీద ఆధారపడి ఉంటుంది, మీ యాక్షన్ మీద డిపెండ్ అవ్వదు. అదే చెప్తున్నారు కృష్ణుడు. నాయనా అర్జున, నువ్వు అడవికి వెళ్తా అన్నావు, అది హింస. నువ్వు యుద్ధం చేసి నువ్వు అహింసగా ఉండొచ్చు, ఎందుకంటే నువ్వు కరెక్ట్. ఒక స్త్రీని నిండు సభలో నిందించారు వీళ్ళందరూ. ఇప్పుడు రాజు అలా చేస్తే ఆయన్ని చూసి సమాజంలో జనాలు ఏం చేస్తారు? అందుకే అటువంటి రాజును నువ్వు శిక్షిస్తే జనాలందరికీ ఒక లెసన్ వస్తుంది, స్త్రీని ఎవరు అలా అగౌరవించరు, అట్లా వాళ్ళతో బిహేవ్ చేయరు. సో మనం అర్జునకి అది కృష్ణుడు చెప్తున్నాడు, నువ్వు అట్లాంటి వాళ్ళని కంపల్సరీ పనిష్ చేయాల్సిందే. అక్కడున్న సభలో ద్రౌపదికి చెప్తారు కృష్ణుడు, ఇక్కడున్న నా సభలో ఉన్న వాళ్ళందరూ చనిపోతారు ఎక్సెప్ట్ పాండవులు, ఎందుకంటే పాండవులు నీతో కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళని వదిలేస్తున్నాను, ఆ అసత్ సభలో ఉన్న వాళ్ళందరినీ చంపేస్తున్నాను నేను అని చెప్తారు. సో అలాగే చేశారు ఆయన. అంటే అక్కడ ఎవరైతే అపోజ్ చేస్తారో ఈవెన్ అశ్వత్థామ అపోజ్ చేశాడు కాబట్టి బతికిపోయాడు ఆయన.
హ్మ్.
ఇంకా వికర్ణ అపోజ్ చేస్తారు, కాకపోతే ఆయన 100 మంది కౌరవుల యొక్క సోదరుడు కాబట్టి ఆయన చనిపోతారు. మిగతా అందరూ చనిపోయారు అక్కడ. కృష్ణుడు అందరినీ పనిష్ చేశాడు. అర్జునకు చెప్పారు, నువ్వు చేయకపోతే నేను ఎలాగో చేసేస్తాను, అది నువ్వు చేసి నువ్వు క్రెడిట్ తీసుకున్నావు మంచివాడు అని.
హ్మ్.
సో హింస ఎప్పుడు మనం ఈర్ష ద్వేషంతో వారికి ఏదో హాని కలిగించాలని, వారికి ఇబ్బంది కలిగించాలని చేస్తే అప్పుడు హింస.
సో, స్వార్థంతో చేయకూడదంటారు.
ఏదైనా మనం మీరు హింస అహింస అనేది మోటివేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే. ఓకే.
మీరు ఒక స్త్రీకి అక్కడ ఇబ్బంది కలుగుతుంది, మీరు అహింస అని మీరు కూర్చున్నారనుకోండి, మీరు హింస చేస్తున్నట్టు.
ఓకే.
మీరు వెళ్ళి అక్కడ వాడిని ఆమె కాపాడకపోతే మీరు హింస చేస్తున్నట్టే. అరే నేనేం చేయలేదు, నేను ప్రశాంతంగా ఉన్నాను, నువ్వు ప్రశాంతంగా ఉన్నావు కాబట్టి అది హింస.
ఓకే. ఓకే.
అర్జునాకు అదే చెప్తున్నాను, నువ్వు శాంతంగా కూర్చొని అడవికి వెళ్ళి తపస్సు చేసుకుంటాను కదా, అదే హింస.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వీళ్ళు ఒక స్త్రీని నిందించారు, అవమానించారు, వారిని నీకు శక్తి ఉండి నువ్వు వారిని శిక్షించకపోతే అది హింస.
సో, మనకి ఈ ఇన్సిడెంట్ అనేది మరీ టూ మచ్ ఏంటంటే సార్, తను హిందువా, ముస్లిమా అని గుర్తించి మరీ దట్టు మగవాళ్ళని చంపటం, ఆడవాళ్ళని వదిలేసి. సో, ఇది ఎంత క్రూరంగా అయిపోయింది అనంటే నిజంగా మ్యారేజ్ చేసుకున్న ఒక కపుల్ జస్ట్ 1 వీక్ అయ్యింది. సో, హస్బెండ్ అలా పక్కన చంపేసుంటే తను అలా కూర్చోవటం అనేది అది ఎంతమంది మనసుల్ని కదిలించింది అనంటే, అది చూస్తున్న మనకే ఎంతో బాధ అనిపించింది. సో, అది ఫేస్ చేసిన ఆ మహిళకి ఇంకెంత ఉంటుంది పెయిన్ అనేది అసలు మనం ఎక్స్‌పెక్ట్ చేయలేము అసలు. సో, దాని గురించి మీ పాయింట్స్.
మనం ప్రతిదానికి రెండు రకాలుగా చూడాలి. ఒకటేంటంటే అది చాలా క్రూరమైన చర్య. ఇంకోటి ఏంటంటే అది దానివల్ల మొత్తం దేశమంతా కదిలిపోయింది, అంటే అందరికీ చాలా ఎఫెక్ట్ అయిపోయింది. ఆ ఫోటో మీరు చెప్పినట్టు నేను కూడా చూసాను ఆ ఫోటో, అది చాలా బాధ కలిగించే ఫోటో. అరే చాలా అంటే ఎన్నో హోప్స్, ఎంతో అంటే నా లైఫ్ ఎంత బాగుంటుంది ఏంటి అనే ఒక ఆశ ఉంటుంది. సో ఒక్కసారి అక్కడి నుంచి కింద పడితే అది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. మీరు ఒక డ్రీమ్ స్టేట్ నుంచి అది ఒక నరకానికి వెళ్ళినట్టు ఉంటుంది అది. సో ఇట్లాంటి స్థితి అంటే మనం ఆ ఎంపతైజ్ చేయగలగలేం, అంటే మనం ఆ సిచ్యువేషన్లో లేం కాబట్టి అర్థం చేసుకోలేం, కానీ ఆమెకు మాత్రం చాలా బాధ కలుగుతుంది.
యెస్.
ఇంకోటి ఏంటంటే మనం ఏది బై ఛాన్స్ ఉంటుంది ఈ ప్రపంచంలో.
హ్మ్.
సో ప్రతి ఒక్కటి మనం కొంతకాలం బాధపడతాము, కానీ ఒక లెవెల్లో మనం ఫిలసాఫికల్గా కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కటి భగవంతుడి యొక్క ఈ ప్రకృతి యొక్క నియమాల ప్రకారంగా జరుగుతుంది. సో వాళ్ళు ఎవరైతే దాన్ని ఫేస్ చేస్తున్నారో వాళ్ళు కొంత ఫిలాసాఫికల్గా అర్థం చేసుకోవాలి. సరే ఇంకా నాకు ఇంతే రాసి పెట్టుంది, నేను మూవ్ అవ్వాలి అంటే వాళ్ళకి లైఫ్లో కంటిన్యూ అవ్వాలి అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయగలగాలి. సో దానివల్ల వాళ్ళకి పర్సనల్గా బెనిఫిట్ ఉంటుంది, మనం దాన్ని టాలరేట్ చేయకూడదు.
హ్మ్.
కానీ ఎవరైతే ఆ సిచ్యువేషన్లో ఉంటారో, ఇలాంటి చాలా సిచ్యువేషన్ జరుగుతున్నాయి, యాక్సిడెంట్లో చనిపోవటం అన్నా, ఏమన్నా డిసీజ్ వచ్చి చనిపోవటం అన్నా, అలా చాలామందికి ఇట్లాంటి సిచ్యువేషన్. సో వాళ్ళు ఎలా ఫేస్ చేయాలి అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయగలగాలి రియాలిటీని. ఓకే నేను మూవ్ అవ్వాలి, నేను స్ట్రాంగ్గా ఉండాలి, నేను ఫైట్ చేయాలి, I will go ahead in life. So అలా వాళ్ళు ఆలోచించాలి. అంటే
అక్కడే స్ట్రక్ అవ్వకూడదు ఇంకా.
స్ట్రక్ అవ్వకూడదు. అది వాళ్ళు వాళ్ళు అది ఏంటంటే వాళ్ళకి న్యాయం అయితే మనం చేయలేం పూర్తిగా. ఇప్పుడు వాళ్ళ భర్త చనిపోయారు, మనం ఎంతమందిని చెప్పినా భర్త రారు కదా. సో అంత పూర్తిగా హెల్ప్ చేయలేకపోయినా వాళ్ళకి వాళ్ళు నిలబడి దాన్ని ఫేస్ చేసి యాక్సెప్ట్ చేయాలి రియాలిటీని.
ఓకే సార్, అయితే ఇప్పుడు ఈ పాకిస్తాన్ మీద మన Sindoor operation through army, navy, air force అన్ని దళాలు కూడా ఎంత చక్కగా అంటే లైక్ కొంతవరకే న్యాయం జరిగింది అని మన ఇండియన్స్ అందరూ కూడా సాటిస్ఫై అయ్యే విధంగా యుద్ధం జరిగిందనే అనుకోవచ్చు. సో ఎందుకు అని అంటే వాళ్ళు మిసైల్స్ వేయటం కానీ అక్కడ కొంత నష్టం కానీ జరిగింది. సో దాన్ని ఏ కోణంగా చూడొచ్చు అంటారు? అంటే ఇందాక మీరు అన్నట్టుగా ఒక హింస జరుగుతున్నప్పుడు దాన్ని కాపాడేంత శక్తి మన దగ్గర ఉండి కూడా కాపాడలేకపోతే అది హింస చేసినట్లుగానే అవుతుంది. సో అప్పుడు అహింసగా ఉన్నా కూడా అది నో యూజ్ అనమాట. సో ఈ యొక్క సంఘటనని పాకిస్తాన్ ఇలా చేసింది కాబట్టి, ఉగ్రవాదులు ఇలా చేశారు కాబట్టి మన వాళ్ళు అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టారు. సో ఈ పాయింట్ని మనం హింసగా చూడొచ్చు అంటారా, అహింసగా చూడొచ్చు అంటారా?
చూడండి, మనకి యుద్ధం అంటే మనకి ఎవరికీ మంచిది కాదు యుద్ధం. ఎందుకంటే అక్కడ కూడా మంచి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అక్కడ సైన్యం చనిపోయినా వాళ్ళకి భార్య పిల్లలు ఉంటారు కదా. సైన్యం ఏంటంటే వాళ్ళు జాబ్ చేస్తున్నారు, వాళ్ళకి పెద్ద ద్వేషం ఉండకపోవచ్చు, కానీ ఆ ఉద్యోగంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు వచ్చి యుద్ధం చేస్తారు. వాళ్ళకి భార్య పిల్లలు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఆ యుద్ధం వల్ల మన దేశం ఉన్న సైనికులు కూడా చనిపోతారు, వాళ్ళకి భార్య పిల్లలు ఉంటారు.
అవును.
అంటే యుద్ధం ఎవరికీ మంచిది కాదు. కానీ కొంతమందికి మామూలుగా ప్రాపర్గా చెప్తే అర్థం కాదు, ఎన్నిసార్లు చెప్పినా వినరు. సో ఇప్పుడు చిన్నపిల్లలు వినలేదనుకోండి, రెండు కొడతాం, తర్వాత సీరియస్గా పనిష్మెంట్ ఇస్తాం, బయట నుంచో పెడతారు క్లాస్ నుంచి, లేకుంటే ఇంకా వేరే వేరే పనిష్మెంట్స్ ఉంటాయి.
అవును. ఎస్.
సో అలా వీళ్ళకి ఒక లెవెల్లో పనిష్మెంట్ ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళకి సింపుల్ లాంగ్వేజ్లో అర్థం కావట్లేదు. ఎన్నో సంవత్సరాలు చేస్తున్నారు, 2-3 సార్లు మనం చెప్పాము, అయినా కానీ అర్థం కావట్లేదు. కాబట్టి కొంచెం సీరియస్గా చెప్పాల్సి వస్తుంది. అయినప్పుడు కూడా మనకి కొలాటరల్ డ్యామేజ్ లేకుండా, అంటే ఎక్కువ మందిని చంపకుండా జస్ట్ వాళ్ళ ఇంపార్టెంట్ లొకేషన్స్ని అరే మేము ఇంతకన్నా ఎక్కువ చేయగలుగుతామని ఇండికేషన్ ఇస్తూ చేశారు వాళ్ళు. సో ఇది చాలా మెచ్యూర్గా బిహేవ్ చేసిన, మెచ్యూర్గా చేశారని అనొచ్చు. ఎందుకంటే ఎవరికి ఏమి అంటే మనం వాళ్ళకి డ్యామేజ్ చేసాము, కానీ లొకేషన్స్ని డ్యామేజ్ చేసాము.
ఎస్. ఎస్.
దాంట్లో ఎంతమంది చనిపోయారనేది ఇంపార్టెంట్ కాదు, ఎందుకంటే చంపటం మనకు కూడా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం ఈమె గురించి ఆలోచిస్తున్నాం, వాళ్ళ భర్త చనిపోయారు, ఇప్పుడే ఆమెకు పెళ్ళయిందని, అట్లా వాళ్ళ వైపు కూడా ఉంటారు కదా, అటు కూడా మనుషులే కదా.
అసలు చంపడం, యుద్ధం చేయడం అనేది అసలు మన మోటివ్ కాదు.
మనం ఏంటంటే వాళ్ళకు కూడా అట్లాంటి ఇబ్బంది కలిగించదలుచుకోలేదు, కాకపోతే వాళ్ళు అర్థం చేసుకోవట్లే కాబట్టి చాలా మెచ్యూర్గా మనం లొకేషన్స్ని నైనా మేము పిన్ పాయింట్ చేసి ఇక్కడ మేము ఇక్కడ మేము కొట్టగలుగుతాము, ఎక్కడ అనుకుంటే అక్కడ కొడతాం మిమ్మల్ని, సో మీరు జాగ్రత్తగా ఉండండి మాతోనే.
So we are Indians, so మేమేం చేయగలము, ఏం చేస్తాము, సో మీకు ఎంత నష్టం కలుగుతుంది అనేది చేసి చూపించారు.
అంటే మనం హింస మనకి ఇక్కడ మోటివేషన్ లేదు యాక్చువల్లీ మనం చంపాలని, ఎందుకంటే అది ఎవరికీ మంచిది కాదు.
Yes yes.
మనకి ఇది చాలా, వాళ్ళు చాలా రెస్పాన్సిబుల్, మెచ్యూర్, ఇంటెలిజెంట్, అన్ని ఆస్పెక్ట్స్లో మనం అప్రిషియేట్ చేయొచ్చు. మనం అట్లీస్ట్ యాక్చువల్లీ మనకి ఈ గవర్నమెంటే కాదు, మనకి ఓవరాల్ ఇండియన్ మెంటాలిటీ అట్లాంటిది. ఎవరున్నా కానీ అఫ్కోర్స్ వీళ్ళు కొంచెం బోల్డ్గా ఉన్నారు, కాకపోతే ఓవరాల్గా ఇండియన్ మెంటాలిటీ కూడా we are not interested. మన అందరం ఇండియాలో ఓవరాల్గా మనం పీస్ లవింగ్. అందుకే ఇప్పుడు ఇన్ని లాంగ్వేజెస్ ఉండి ఇంత వెరైటీ ఉండి భారతదేశంలో ఇంకా మనం కలిసి ఉన్నాం. అది ఏ కంట్రీలో లేదు అట్లా. మనకి యూరోప్ చూసారనుకోండి, ఒక్కొక్క లాంగ్వేజ్కి ఒక్కొక్క దేశం,
లాంగ్వేజ్ వైజ్గా ఓకే ఓకే
లాంగ్వేజ్ వైజ్ దేశం అక్కడ. మనకు లాంగ్వేజ్ వైజ్ ఎన్ని స్టేట్స్ ఉన్నా కానీ మనం ఎప్పుడూ కలిసి ఉండగలుగుతాం, ఎందుకంటే మనలో అట్లాంటి ఆ బ్లడ్లో ఉందన్నమాట అహింస అనేది.
ఓకే.
మీకు ఎక్కడ ఈ వరల్డ్లో ఇన్ని వెరైటీస్ ఉన్న కల్చర్స్ అందరూ కలిసి ఉండటం, నార్త్ వాళ్ళు వచ్చి సౌత్లో, సౌత్ వాళ్ళు వచ్చి నార్త్లో ఉండి అందరూ మిక్స్ అయ్యి ఉండటం అది ఎక్కడా సాధ్యం కాదు. ఇప్పుడు మనం ఎక్కడైనా కానీ విదేశాల్లో ఒక 10,000 మంది ఒక చోట వచ్చారంటే ఖచ్చితంగా ఏదో హింస జరుగుతుంది అక్కడ. ఒట్టి భారతదేశంలోనే కుంభమేళ కోట్లాది మంది వెళ్ళినా కానీ ఏం హింస లేకుండా బయటకు వచ్చాం మనం.
అవును.
సో అది ఒట్టి భారతదేశంలోనే పాసిబుల్, ఎందుకంటే మన యొక్క నేచర్ అట్లాంటిది. మనం చాలా పీస్ఫుల్గా అకామిడేట్ చేయగలుగుతాం, చాలా టాలరేట్ చేయగలుగుతాం. దానివల్ల మన భారతదేశం ఆధ్యాత్మికంగా అందరికీ ఒక టీచర్ అన్నమాట.
ఓకే.
మనం కరెక్ట్గా టీచ్ చేయగలుగుతాం ఆధ్యాత్మికత, ఎందుకంటే మనలో అట్లాంటి గుణాలు ఉన్నాయి కాబట్టి. భారతదేశంలో ఉన్న వారికి అడ్వాంటేజ్ ఏంటంటే అట్లాంటి గుణాలు కలిగి ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళు అందుకే మొత్తం ఎక్కడైనా కానీ ఏదైతే చాలామంది సేయింగ్ ఉంది, the problems which started at in the west will have a Indian ending అంటారు. ఇండియాలోనే వాటికి సొల్యూషన్ దొరుకుతుంది, ఇంకెక్కడ సొల్యూషన్ లేదు.
ఓకే.
ఎందుకంటే మనకి స్పిరిచువల్గా నాలెడ్జ్ ఉంది, మనం పీస్ లవింగ్ కాబట్టి.
సో సార్, నిజంగా సింధూర్ యొక్క ప్రాముఖ్యత ఏంటి? సో అహింస పరమో ధర్మ, హింసని ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేస్తే మంచిది, అహింస ఎప్పుడు పాటించాలి, సో అది ఇండియన్స్ బ్లడ్లోనే ఉంది. సో అది మీరు చాలా చక్కగా తెలియజేశారు వీక్షకుల కోసం. Thank you so much sir.
Thank you.